ప్రార్థన చేద్దాం. ప్రభువా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి నాయన, 2024 నుండి ఈ సంవత్సరం అంతా మమ్మల్ని, మా సంఘాన్ని, మా సంఘ బిడ్డల్ని, సంఘ పెద్దల కుటుంబాన్ని, స్త్రీల సమాజాన్ని, యవ్వన బిడ్డల్ని, యవ్వనస్తురాల్ని, నాయన, వృద్ధాప్య బిడ్డల్ని, చంటి బిడ్డల్ని, చదువుకున్న బిడ్డల్ని మీరెంతో కాచి కాపాడి రక్షించినందుకు మీ స్తుతులు స్తోత్రాలు యేసయ్యా, గొప్ప దేవుడు తండ్రి. మరి నాయన, ఈ యొక్క బేతేలు మందిర ఆవరణలో ఎప్పుడు అందరం కలిసి ఇలాగా పెద్దలు, యవ్వనస్తులు, సంఘం అంతా కలిసి ఇలా జరగడానికి మీరు సహాయం చేయండి. ఎవరికి ఎటువంటి యొక్క భేదం లేకుండా ప్రభు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంతో మనోహరము అని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ఈ యొక్క మందిరము ఎప్పటికీ నాయన ఇలా ఇదే పద్ధతిలో ఇంత చక్కగా ఐక్యమత్యంతోటి నడవడానికి మీరు సహాయం చేయండి నాయన. బిడ్డలందరూ, సంఘ బిడ్డలందరూ, మరి స్త్రీల సమాజము ఈ యొక్క మందిరాన్ని ప్రేమించి ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నారు ప్రభువా. అలాగే తండ్రి, ఈ యొక్క సంఘాన్ని నానాటికి మీరు దీవించండి, ఆశీర్వదించండి, అభిషేకించండి నాయన. నాయన, యవ్వన బిడ్డలు ప్రేరేపణతోటి నాయన, ఈ దినాన్ని నాయన, మధురమైన కేకు నాయన, ఈ యొక్క మందిరంలో కట్ చేస్తుండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బిడ్డల్ని, సంఘాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన, గొప్ప దేవుడు తండ్రి. అలాగే ప్రభు, ఇంతవరకు నాయన మాకెంత చక్కటి సహవాసం ఇచ్చారు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. మేమందరము నాయన ఎప్పుడు కూడా ఇదే పద్ధతిలో ఉండడానికి మీరు సహాయం చేయండి నాయన. ఎవరి హృదయాలు ఎటువంటి భేదం లేకుండా అందరము నాయన ఇదే విధంగా నడవడానికి మీరు సహాయం చేయండి. అలాగే మా సంఘ బిడ్డలు, అనేకమైన బిడ్డలు దూరదేశంలో ఉన్నారు ప్రభు. బిడ్డలందరూ ఎన్నో కానుకలు పంపించారు నాయన. ఆ బిడ్డలని, కుటుంబాలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇంకా బిడ్డలు చాలా మంది నాయన, మరి నాయన దూరదేశాలు వెళ్ళాలని బిడ్డలు ఎంతో ఆశిస్తూ ఉన్నారు. ఆశ కలిసి ప్రాణం తృప్తిపరిచే దేవుడు నాయన. మంచి వీసాలు రావడానికి మీరు సహాయం చేయండి. మంచి పనులు దొరకడానికి మీరు సహాయం చేయండి నాయన. ఎవరి ఇబ్బందులు కలగకుండా నీ కాపుదల భద్రత దయచేయండి. అలాగే నాయన చాలా మంది నాయన మా బిడ్డలు కూడా ఈ యొక్క జనవరి నెలలో మా మధ్యకి రాబోతున్నారు. వాళ్ళు కూడా క్షేమంగా మా మధ్యకి నడిపించండి నాయన, గొప్ప దేవుడు తండ్రి. అలాగే నాయన ప్రతి ఒక్క బిడ్డని, చదువుకునే బిడ్డల్ని, యవ్వనస్తులు నాయన నీ కాపుదల భద్రత దయచేయండి నాయన. యవ్వనస్తులు దేని చేత తన నడక శుద్ధిపరచుకుంటారంటే నీ వాక్యాన్ని బట్టే కదా తండ్రి. అలాగే మా బిడ్డలందరూ నాయన, ఈ బెతేలు సంఘ బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించమని, ఈ కేకు కట్ చేస్తుండగా మీరు గొప్ప మధురమైన స్వీట్ని అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. నూతన వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. మందను విడచి, మమ్మును మరచి, మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాటను స్తుతిగానాలు పాడాములే. మందను విడచి, మమ్మును మరచి, మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాటను స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోకరక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మన రాజుకే, ఇది క్రిస్మస్
రెడీ.
సరే, ఇంకా ముగించబడుతుంది. దయచేసి కేక్ త్వరగా పెడితే, ఇంకా సమయం 5 నిమిషాలు ఉంది. ప్రార్థన చేసుకుందాం. అక్కడ కార్యక్రమం త్వరగా అవ్వాలి. పెట్టు అవటే.
కుమారుని పరిశుద్ధాత్మ నామమున కేక్ కటింగ్ చేస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
అందరూ క్లాప్స్ కొట్టండి.